ఇండైరెక్ట్ గా ఆవిడ ఆ లేడీస్ అందరినీ కూడా కామెంట్ చేసింది. ఆ ఆ వీడియో ఎవరో మీరు పెట్టారు ఇందాక, నేను చూసాను ఒక లింక్. ఆ వీడియోలో చాలా మంది లేడీస్ ని స్కూల్ కి పిలిపించి ఆ పేరుతో ట్రాప్ చేసి వీడియోస్ అవి పెడతారని అవి కూడా పెట్టారు. సో మీరు కూడా ఏదైనా చెప్పినప్పుడు, ఒక ఎలిగేషన్ చేసినప్పుడు లేడీస్ మీద అంత వ్యాంగా ఎవరో చెప్పగానే అలా ఎలిగేషన్ చేసేస్తే మరి వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అంటున్నారు ఎవరో ఆర్టీవీ నాయుడు గారు. నాకు కూడా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారండి, ఇంకా చిన్న పిల్లలు భూమిలో ఉన్నారు నా పిల్లలు. వాళ్ళ పిల్లలు అట్లీస్ట్ సెటిల్ అయ్యారు మెడికల్, ఒక అమ్మాయి చదువుకుని మ్యారేజ్ అయింది, ఇంకో అమ్మాయి అట్లీస్ట్ డెంటల్ చేసింది. నా పసి పిల్ల నాలుగు సంవత్సరాల కూతురు, ఇంకొక ఇంకొక అమ్మాయి నైన్ ఇయర్స్ అమ్మాయి, ఇంకో అమ్మాయి ఎయిట్ ఇయర్స్ అమ్మాయి. వాళ్ళు మీ వీడియోస్ చూసి ఎలా రియాక్ట్ అవుతారు అనుకుంటున్నారు? ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెడుతున్నారు వీడియోస్, ఏమి తెలుసుకోరా అంటే ఎవరైనా ఒకరు వచ్చి కామెంట్ చేసి ఏదైనా ఒక ఎలిగేషన్, ఫాల్స్ ఎలిగేషన్స్ చెప్తే అవి చెప్పినవన్నీ నిజాలు అయిపోతాయా? అవన్నీ నిజాలా? అట్లీస్ట్ కనుక్కోవాలి కదా, అట్లీస్ట్ అందరూ డెప్త్ ఏంటో తెలుసుకొని మీరు అందరూ పెట్టాలి. ఆ క్యారెక్టర్ క్యారెక్టర్ లేని మహిళ అలా.
ఇక్కడ ఏమైపోతుందంటే ఇది duvvada srinivas, వాణి, మాధురి ఈ ముగ్గురు యొక్క ట్రయాంగిల్ స్టోరీ. ఇందులో ఆయన ఎమ్మెల్సీ, ycp mlc Tekkali. అయితే ఇక్కడ ఈమె రైజ్ చేసిన పాయింట్లు ఒకటి చాలా కీలకమైంది. ఒకటేమో ఇప్పుడు ఈ వీడియోలు క్యారెక్టర్ లేని మహిళ అంటూ వీడియోలు చేయడము అనేది కరెక్ట్ అవునా కాదా అని చెప్పి ఆమె అడుగుతుంది. అది మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. ఎందుకు అంటే ఇప్పుడు duvvada srinivas కావచ్చు, ఆ తర్వాత వాణి కావచ్చు, మాధురి కావచ్చు, వీళ్ళ ముగ్గురి పాత్రతో ఇది అయిపోదు. అటువైపు duvvada srinivasకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. వాళ్ళకి సరే వాళ్ళంటే కొంత మేజర్లు, ఈమెకి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళలో నాలుగేళ్ల పిల్ల కూడా ఉంది. వచ్చే రోజుల్లో ఈ వీడియోలన్నీ ఒక వీడియో బ్యాంకుగా ఉండి జీవితకాలం duvvada srinivas ఇల్లీగల్ ఎఫైర్ అనుకోవటంగానే వచ్చేస్తాయి. మరి ముఖ్యంగా దివ్వెల మాధురి అనుకోవటంగానే వచ్చేస్తాయి. రేపు పెరిగి పెద్దయ్యాక ఆ పిల్లలు ఏమైపోతారు, వాళ్ళు దాన్ని చూసుకొని నా తల్లి ఇంత బజార్కి ఎక్కిందా ఆమె యొక్క వ్యవహారం, అసలు ఆమెకి ఎవరితో పెళ్ళైంది, మేము ఎవరికి పుట్టాము, మా యొక్క తండ్రి అసలు తండ్రి ఎవరు, టెక్నికల్గా ఇప్పుడున్న తండ్రి ఎవరు, మా పరిస్థితి ఏంది అని చెప్పి వాళ్ళు రేపు మానసిక విచలత్వం అంటారు దాన్ని, అంటే చిరంచిపోతారు. ఇది కరెక్టేనా అనేది ఆమె రేజ్ చేసిన పాయింట్. ఆ పాయింట్ ప్రకారం చూస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ పాయింట్ కరెక్ట్. ఇదే కాదు, మొన్న శాంతి విషయంలో కూడా ఇట్లాగే జరిగింది. విజయసాయి రెడ్డి వర్సెస్ శాంతి ఇష్యూలో మదన్ మోహన్ మధ్యలో ఇంకొక ఎవరు సుభాష్ అనే అతను, వీళ్ళందరి మధ్య వీళ్ళందరూ బాగానే ఉంటారు మేజర్లు వీళ్ళు. అందులో మళ్ళీ ముగ్గురు లా చదువుకున్న వాళ్ళు, ఒక ఆయనేమో సీఏ, మళ్ళీ పొలిటీషియను, వైసీపీ లీడర్. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చూస్తుంటే ఇది ఇది duvvada srinivas అందరూ వైసీపీ వాళ్ళు మళ్ళీ. మరి ఇది వాళ్ళు చేసుకుంటున్నారు అన్నమాట ద్రోహం, అంటే పర్సనల్గా కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు. ఇక్కడ ఈమె ఇంకొక కామెంట్ కూడా చేస్తుంది, నాకంటూ ఒక రైట్ లేదా, నాకంటూ ఒక హక్కు ఉండదా? ఇంకా ఆమె ఏం మాట్లాడారు వస్తా చూద్దాం.
ఎవరికైనా ఉందా అసలు? ఏ సమాజంలో ఉన్నామండి? ఇష్టం వచ్చినట్టు మీరు అన్ని పెడతారు. అసలు ఏం జరుగుతుందో తెలుసా? టూ ఇయర్స్ గా నేను ఎంత మెంటల్ టార్చర్ అనిపిస్తున్నాను తెలుసా? ఇవన్నీ తెలిసి మా ఇంట్లో ఎన్ని గొడవలు అయ్యాయో తెలుసా? మా పేరెంట్స్ బయటకు బయటకు రాలేకపోతున్నారు. అట్లీస్ట్ మా ఫాదర్ ఈ రోజు వరకు బయటకు తిరగలేకపోతున్నారు. మా నాన్న సంఘంలో పెద్ద పరువు గల వ్యక్తి, అతను బయటికి తిరగలేకపోతున్నారు. మా ఇంట్లో ఫ్యామిలీ సైడ్ మా బావగారు పెద్ద అడ్వకేట్, నాతో మాట్లాడడం మానేశారు మా ఫ్యామిలీ అంతా ఈ గొడవల వల్ల. మరి ఇప్పుడు నేనేం చేయాలి ఈ సిచ్యువేషన్ లో చెప్పండి మీరే. ఆ నడి రోడ్డు మీద నా ముగ్గురు పిల్లలతో నేను సూసైడ్ చేసుకోవాలా చెప్పండి? మీ అందరి సమక్షంలో సూసైడ్ చేసుకుంటాను. ఇష్టం వచ్చినట్టు రాతలు రాసేస్తున్నారు కదా, ఆవిడ చెప్పినవన్నీ నిజాలా? మరి టూ
ఒక రకంగా చెప్పాలంటే ఆమె వేస్తున్న ప్రశ్న కూడా సమంజసమైందే. ఇప్పుడు అతనితో నాకు పరిచయం ఏర్పడింది, నాకు అతనితో ఆ ఎఫ్ఐఆర్ పెట్టి వాళ్ళ ఆవిడే దుష్ప్రచారం మొదలుపెట్టింది, నేను రోడ్డు మీద పడ్డాను, మా తల్లిదండ్రులు కూడా నువ్వు అతనితో అతనితో ఉన్నావు మాకొద్దు నువ్వు అని చెప్పి బయటపడేశారు. నేను ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఈరోజు నేను ఎక్కడికి పోవాలి, ఆయనతో ఉండకుండా ఏం చేయాలి నేను అని ఆమె అడుగుతుంది. ఈ విషయంలో తప్పే వద్దని మనం డిస్కస్ చేస్తే ఇలాంటి విషయాలు గతంలో వేరు, ఇప్పుడు వేరు. మనం గత ఐపీఎస్సి సెక్షన్ మూడు వందల ఏడు ప్రకారం పెళ్ళైన మహిళ కూడా తన లైంగిక ఇచ్చను ప్రదర్శించుకోవచ్చు, ఆమె ఎవరితో అయినా వెళ్ళొచ్చు అనేది ఇక్కడ తీసుకున్న మెయిన్ లైన్. ఆ సెక్షన్ ప్రకారము మనం వివాహిత బయట తిరగొచ్చు అనేది అక్కడ చెప్తున్న ఒక సెక్షన్ చెప్తున్న చట్టం చెప్తున్న ఒక ఇది. దీంతో ఆమె ఏంది, ఆమెకు రైట్ ఉంది, రైట్ ఉన్న దాన్ని కూడా మనం ఏం చేస్తున్నాము, ఉల్టా బనాయించి ఆమె క్యారెక్టర్లెస్ అని చెప్పి అదని ఇదని చెప్పి ఆమెను మనం ఏం చేస్తున్నాము, అసాసినేట్ చేస్తున్నాం. ఇప్పుడు చట్ట ప్రకారము ఉన్న రైట్స్ని కాపాడుకుంటూ ఆమె వెళ్తున్నప్పుడు చట్టం ఇచ్చిన దీన్ని ఆమె వాడుకుంటున్నప్పుడు తప్పు చట్టాందో అవుద్ది కానీ ఈ మీద ఎలా అవుద్ది? మరి నేనేం చేయాలి, రోడ్డు మీద పడి సూసైడ్ చేసుకోవాలా, మీరందరూ వచ్చి కాపాడతారా అని అడుగుతోంది. ఇంకా ఏం మాట్లాడిందో చూద్దాం.
కొటేషన్స్ ఎలా పెడతారు మీరు? క్యారెక్టర్ లేని మహిళని ఎలా పెడతారండి కొటేషన్స్? అందరింట్లో లేడీస్ ఉంటారు కదా, ఆవిడ చెప్పినవన్నీ నిజాలా కనుక్కోవాలి కదా. ఆవిడ ఏం చేసిందో, ఏం టూ ఇయర్స్ ఏం చేసిందో తెలుసా? ఈ టూ ఇయర్స్ లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చిందండి ఆవిడ నన్ను అడగడానికి, క్వశ్చన్ చేయడానికి? ఇప్పుడు ఏం రైట్ ఉంది? టూ డేస్ నుంచి చాలా ఎక్స్ట్రా చేస్తుంది, చాలా రబస్ చేస్తున్నారు కదా. ఈ టూ ఈ టూ డేస్ ఎందుకు ఇంత చేయాల్సిన నెసెసిటీ ఏముంది? ఈ టూ ఇయర్స్ ఏమయ్యారు? ఈ రెండు సంవత్సరాలు ఏమయ్యారు పిల్లలు? ఆవిడ ఈ రెండు సంవత్సరాలు ఏమయ్యారు చెప్పండి నాకు.
మరి ఇవన్నీ మీరు క్వశ్చన్ చేయాలి కదా రాసే ముందు. మరి నా మనసు అంత బాధ కాదు. ఇవన్నీ రాసే ముందు ఏం ఆవిడ ఏం చెప్పినవన్నీ నిజాలు అయిపోవు కదా. ఆవిడకి ఎప్పుడు ముందు నుంచి కూడా ఆ ఆవిడకి ఈ రాజకీయంగా ఎదగాలనేది ఆవిడకి మెయిన్ ముందు నుంచి ఉన్న టార్గెట్. టికెట్ ఆవిడకే కావాలనేది ఆవిడ మెయిన్ ఎయిమ్. ఆవిడ ఆ ఎయిమ్తో లేకపోతే సిక్స్టీ ఇయర్స్ ఒక అతనితో నన్ను ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టాల్సినంత అవసరం ఆవిడకి ఏముంది?
ఇది రాజకీయ కుట్ర కోణం. వాణి గత కొంతకాలంగా టెక్కలి సీటు అడుగుతోందని, దాని మీద ఏమైపోతుందంటే తన భర్త అనేవాడిని క్యారెక్టర్ అసోసియేషన్ చేసేస్తే ఆ తర్వాత ఆ టికెట్ ఏదో నాకే దక్కుతుంది అని చెప్పేసి ఆమె ఎయిమ్గా తెలుస్తుంది. విచిత్రమైన విషయం ఏంటంటే ఇదే వాణి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టెక్కలి సీటు అడిగింది. ఇది పార్టీ కూడా తెలుసు. అయితే ఆ పార్టీ ఫైనల్గా duvvada srinivas కన్నా మించి మనకు దొరకడు అని చెప్పేసి మళ్ళీ తిరిగి ఆయనకున్న ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చి ఇవ్వడము అనేది జరిగింది. దీంతో ఆమె ప్రయత్నాలన్నీ విఫలమైనాయి. ఫైనల్గా ఇతన్ని ఒక ముద్రేసి తన కూతుళ్ళ సాయంతో వాళ్ళనే రోడ్డు మీదకు వదిలి వాళ్ళ ద్వారానే కామెంట్లు చేయించి వాళ్ళ ద్వారానే duvvada srinivas యొక్క క్యారెక్టర్ ఇది అని చెప్పేసి వదలడం వల్ల ఇప్పుడేమవుద్ది, పార్టీ కూడా అతను చూసి వద్దు, ఇతనికి చెడ్డ పేరు ఉంది, బ్యాడ్ ఇమేజ్ ఉంది కాబట్టి ఇతన్ని తీసుకొని పక్కన పెట్టి ఇక నుంచి ఈమెకి అవకాశం ఇద్దామని పార్టీ అనుకునే విధంగా ఇదంతా ఒక స్కెచ్ చేసింది అనేది ఈమె చెప్తున్న మాధురి అంటున్న మాట. ఇంకా ఏమంటుంది నేను,
వాళ్ళు పిల్లలు తెలుసుకోవాలి, నన్ను మధ్యలో లాక్కూడదు. ఇది నా పర్సనల్ లైఫ్, ఇది నా ఇష్టం. ఎవరు నా క్వశ్చన్ చేసే రైట్ కూడా లేదు. నాకు కూడా నా రైట్స్ అనేవి కొన్ని ఉంటాయి.
మేడం, మీ వ్యక్తిగత రైట్స్ మీకు ఉంటాయి. ఒకటి, మీరు
ఒక మహిళకి వ్యక్తిగత రైట్ ఉంటుందా ఉండదా అంటే ఉంటుంది. మీకు వాళ్ళు వాళ్ళ జీవనేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో విడాకులు తీసుకున్నాకే ఒకటి, తీసుకోక ఒకటి కూడా లేదు. మొన్న చెన్నైలో ఒక ఘటన జరిగింది. దుబాయ్లో ఉండే భర్త మా ఆవిడ ఎవరితోనో తిరుగుతుంది అని చెప్పంటే వాళ్ళ ఆవిడని ఆమె ప్రియుడిని తీసుకొచ్చి పెళ్లి చేశారు పోలీసులు. అదేమంటే చట్టం అదే చెప్తుంది, ఆమె ఇష్టం ఆమెకు ఉంటుంది, ఆమెకు ఒక హక్కు ఉంది, హై రైట్ ఉంది అని చెప్పి అంటుంది. దీని మీద చూస్తుంటే మనం మాధురి చేస్తున్న దానిలో చట్ట వ్యతిరేకత ఏది లేదు అనేది ఒకటి క్లారిటీ.
ఆవిడ మాకు పార్టీలోకి ఆహ్వానించారు, ఆహ్వానిస్తే నేను వెళ్ళాను. కానీ ఆవిడ అంతవరకు ఓకే, కానీ ఆవిడ జీవితంలో కూడా మీరు ఆహ్వానించకుండానే వెళ్ళిపోయారు అనే అనేది ఆవిడ ప్రధాన ఆరోపణ.
అదే ఇప్పుడు నేను చెప్తున్నాను.
ఆయన మీరు వెళ్ళారా లేదా ఆవిడ ఆయన జీవితంలో?
అయ్యా అదే నేను ఇప్పుడు చెప్తున్నాను. ఇంత చేశాక, ఇంత చెందాక, టూ ఇయర్స్ నుండి ఇంత మచ్చ నా మీద వేసిన తర్వాత దువ్వాడ శ్రీను గారికి నాకు ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉందని అందరూ చెప్పిన తర్వాత నేనేం చేయాలి చెప్పండి? నా హస్బెండ్ ఇప్పుడు నువ్వు నాకు వద్దు, ఇలాంటి ఎలిగేషన్స్ నీ మీద వస్తున్నాయి దువ్వాడ శ్రీను
కానీ ఆవిడ జీవితంలో కూడా మీరు ఆహ్వానించకుండానే వెళ్ళిపోయారు.
అనే అనేది ఆవిడ ప్రధాన ఆరోపణ.
అదే ఇప్పుడు నేను చెప్తున్నాను.
ఆయన మీరు వెళ్ళారా లేదా? ఆయన ఆయన జీవితంలో?
అయ్యా అదే నేను ఇప్పుడు చెప్తున్నాను. ఇంత చేశాక, ఇంత చెందాక, టూ ఇయర్స్ నుండి ఇంత మచ్చ నా మీద వేసిన తర్వాత, దువ్వాడ శ్రీను గారికి నాకు ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉందని అందరూ చెప్పిన తర్వాత నేనేం చేయాలి చెప్పండి? నా హస్బెండ్ ఇప్పుడు నువ్వు నాకు వద్దు, ఇలాంటి ఎలిగేషన్స్ నీ మీద వస్తున్నాయి, దువ్వాడ శ్రీను గారికి నీకు ఉందని వాణి గారు ఊరంతా ప్రచారం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి? నీ లైఫ్ నువ్వు చూసుకో అన్న తర్వాత నేను ఎవరితో ఉండాలి? నా లైఫ్ సెక్యూరిటీ ఎవరు? ఎవరితో ఉండాలి చెప్పండి మీరే. ఎవరితో ఉండాలి నేను? నా లైఫ్ సెక్యూరిటీ ఎవరు ఉంటారు? అతనితో నేను కలిసి ఉంటున్నాను, నేను కలిసి తిరుగుతున్నాను, నేను టెంపుల్స్కి వెళ్తున్నాను. మీరు మీ సోషల్ మీడియాలో వచ్చిన ఫొటోస్ టెంపుల్స్ మేము వెళ్ళాం, అవి ఇది చేసి కలిపి.
చూశారు కదా, ఇది దువ్వాడ సీను వాణి మాధురి మధ్య సాగుతున్న భరతనాట్యం. ఇప్పుడు వాణి ఏం కోరుకుంటుంది అనేది కీలకం. వాణి భర్తని తరి తన భర్తని తిరిగి తాను కోరుకుంటుందా? మాధురి యొక్క ఆమె పిల్లల యొక్క బతుకు భవిష్యత్తు ఏంటి? ఇది ఒక ప్రశ్న. తర్వాత అసలు ఈ మొత్తం రాజకీయమా లేకపోతే కుటుంబ వ్యవహారమా అర్థం కాని ఒక పరిస్థితి. వాణి చూస్తుంటే గత ఎన్నికల్లో ఆమె టికెట్ ఆశించిన మాట వాస్తవం. అప్పుడు సైలెంట్గా ఉండి ఈ రోజునే బయటకు రావడం వెనక ఏదైనా రాజకీయ కుట్రకోణం దాగుందా ఈమె చెప్పిన దాన్ని బట్టి? అసలు వాణి యొక్క కోరిక టికెట్టా భర్త? ఇది ఈ మొత్తం స్టోరీలో అతిపెద్ద క్వశ్చన్ మార్క్. That's it.